హాయ్ అండి.
ప్రస్తుతం అంటే మీరు ఒక యువతగా మీరు రేవంత్ అన్న పరిపాలన ఏ విధంగా అనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ బస్సులో ఎక్కుదామంటే ప్లేస్ దొరకట్లేదు. అదొకటి సరే గర్ల్స్ ఓకే మంచిగా చేసిండు. స్టడీని కూడా మన దగ్గర చదువు అనేది దానికి ప్రైవేట్ అనేది చట్టం లేదు. ఆ ప్రైవేట్ స్కూళ్ళని కూడా ఒకసారి గవర్నమెంట్ చేసి పెడేస్తే అయిపోతాయి కదా అవే జీతాలతో అని మేము అనుకుంటున్నాం. జాబ్స్ పై డిగ్రీ చదివిన వాళ్ళకే ఎక్కువ శాతం ఇస్తున్నారు, ఇంటర్మీడియట్ జాబ్స్ కూడా ఇవ్వట్లేదు దాదాపు. అన్ని లింక్స్ ఇస్తున్నారు, దాంతో మళ్ళీ ఐటీఐ డిప్లొమా కావాలని ఇస్తున్నారు. ఇప్పుడు మొన్న రుణమాఫీ అని చేసిండు, మరి ఇంకా భూములు లేని వాళ్ళకైతే అసలు ఏదీ లేదు, ఇల్లులు రాలేదు. ఇంకా హామీ ఇచ్చిన హామీ పదాలు ఒకటో రెండో నెరవేరినాయి, మిగతా ఇంకేమీ రాలేదు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాను, జాబ్ క్యాలెండర్ ఇస్తాను అని అంటున్నాడు కదా, మరి ఇప్పుడిప్పుడే ఆగస్టులో ఇస్తాను అంటున్నాడు.
జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ వచ్చింది. ఇంతకుముందు చెక్ చేస్తే దాంట్లో ఇంటర్మీడియట్ ఒకటే ఉంది పోస్టు, అది కూడా ఆగస్టులో కంప్లీట్ అయిపోతుంది 5th. మిగతా మొత్తం డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ ఇవే ఉన్నాయి, ఒక జాబ్ కూడా లేదు ఇంటర్మీడియట్ 10th.
అంటే గవర్నమెంట్ లో ఉన్న భర్తీలన్నీ పూర్తి చేసి భర్తీ చేస్తాను అంటున్నాడు కదా, ఖాళీలన్నీ.
అవి మాటలకి కానీ చేతుల్లో మాత్రం ఒక్కటి కనిపించట్లేదు ఇప్పుడు వరకు. ప్రతి దగ్గరికి వెళ్తున్నాం, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అంటారు, కానీ ఎక్కడ ఏ పార్టీ లేదు. మాది కుమ్రం ఆసిఫాబాద్ డిస్టిక్ అండి. అక్కడికి వచ్చి చూస్తే అసలు ఇక్కడ ఏదీ లేదు. చాలా గుట్టల్లో వెళ్ళాల్సి వస్తుంది, రూట్స్ ఉండవు, వాటర్ సరిగా ఉండవు, అసలు ఏమీ లేవు. అందుకే మా ఆడ ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దానిలో ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తాం, అయినా ఎవరు పట్టించుకోరు. ఈ పాలన అయితే మాకు నచ్చలేదండి.
మరి కేసీఆర్ పాలన?
అది కూడా అంతే ఉంది. అక్కడ తను వల్ల ఏదైనా మారుతా అని కాంగ్రెస్ గెలిపిస్తే కాంగ్రెస్ కూడా అలానే ఉంది, ఇంకేది మారడం లేదు. ఇంక బతుకులు ఎప్పుడు మారుతాయో, ఈ తెలంగాణ ఎప్పుడు మారుతుందో తెలియదు.